యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో ఒక మాట ఉంటుంది, అజితేంద్రియులు అంటే ఇంద్రియ నిగ్రహము లేనటువంటి వారు, అంటే అదుపు, ఇంద్రియాల మీద అదుపు లేని లేనివారు. మరి కంటికి మరి అదుపు ఉండదు, మరి కన్ను ఇష్టానుసారంగా పితరమన్నీ కూడా చూస్తూ ఉంటుంది, కంటి మీద అదుపు ఉండదు. చెవి మరి పనికిరాని అన్నీ కూడా వింటూ ఉంటుంది, చెవి మీద అదుపు ఉండదు. ముక్కు వాసన, ఎటువంటి వాసనలు కోరుకుంటుంది ముక్కు. పెర్ఫ్యూమ్స్ అంటారు ఈ మధ్యకాలంలో, పెర్ఫ్యూమ్స్ అని, మరి ఇదివరకు సెంట్స్ అనేవారు, ఇప్పుడు పెర్ఫ్యూమ్స్. ఈ పెర్ఫ్యూమ్స్ ఎంత కాస్ట్ అయినా అవి కొనుక్కుని వాసన పీల్చుకోవాలనుకుంటా ఉంటారు. ఆ వాసన ఎందుకు? ఇంకొన్ని అట్రాక్ట్ చేయటానికి. కాబట్టి ముక్కు విషయంలో చాలా జాగ్రత్త ఉంటుంది. అదొకటే కాదు, ముక్కు మరి మరి బాగా మంచి గుమగుమలాడే వాసన వస్తేనే తినాలనిపిస్తుంది ఆహారం. అంటే వాళ్ళకి నిగ్రహం లేదు, మనం బతకడానికి తిన్నారు కదా అనుకోరు అనమాట. ముక్కు మీద వాళ్ళకి నిగ్రహము లేదనమాట. మరి పౌలు ఆయన చెప్తూ ఉంటారు, మరి కలిగిన వాటితో తృప్తి పొంది ఉండమని. ఆ విధంగా మనకి ఏ రోజు ఏది దేవుడిస్తే అది మనం తిని తృప్తి పొందాలి. ఇంకా ఆ విధంగా మరి నాలుక నాలుక చూసినట్లయితే రుచులు కోరుకుంటూ ఉంటుంది. ఇంత రుచి కావాలి, ఆ రుచి కావాలి, ఈ రుచి కావాలి. రుచి లేనిది కొంతమంది తినరు. మరి కొంతమంది బాగా కారం తింటారు, కారం తక్కువ ఉంటే కనుక అసలు అన్నమే ముట్టుకోరు. కాబట్టి దీని మీద నిగ్రహం ఉండాలి. తర్వాత మన శరీరం స్పర్శ అంటే ఒకళ్ళని తాకాలి, తాకితే వాళ్ళకి తృప్తి కలుగుతుంది అనమాట. అందుకని ఈ మధ్య గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని పిల్లలకు నేర్పిస్తున్నారు. ఎవరైనా ముట్టుకుంటే కనుక ఎక్కడ ముట్టుకుంటున్నాడు అనేది వాళ్ళకి మన అవగాహన కొరకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ నేర్పిస్తుంది. మరి దేవుని వాక్యం చూసినట్టు పౌలు గారు ఒక మాట చెప్తారు, స్త్రీని ముట్టకుండా మేలు అంటారు. స్త్రీని ముట్టుకోవద్దని చెప్తున్నారు. ఎవరైనా సరే స్త్రీని ముట్టుకోవద్దని ఆయన చెప్తున్నాడు. ఎందుకంటే స్త్రీని ముట్టుకుంటే ఆ తర్వాత మరి వేరే విధంగా మరి లోపల సైతాను ప్రేరేపిస్తుంటారు అనమాట. కాబట్టి వీటన్నిటి మీద పంచేంద్రియాలు, ఈ అన్ని ఇంద్రియాలన్నిటి మీద, ఐదు ఇంద్రియాల మీద మరి నిగ్రహం అంటే అదుపు ఉండాలి. ఆ అదుపు లేని వారిని ఏమంటారంటే అజితేంద్రియులు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, అంత్య దినంలో మనం ఉంటున్నాం. అంత్య దినంలో మరి ఇటువంటి అజితేంద్రియులు ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే పరిశుద్ధంగా పవిత్రంగా జీవించండి. దేవుని రాకడ ఎప్పుడు వచ్చినా కూడా మరి మధ్యాకాశంలో ఉంటారు. ఆ తర్వాత యుగ యుగములో మరి పరిశుద్ధ పట్టణంలో అక్కడ జీవిస్తారు. ప్రతి ఒక్కరు గమనించండి, జ్ఞాపకం చేసుకుని. అదొకటే కాదు, మరి లూసిఫర్కి ఒక్క గర్వం వచ్చి పైనుంచి కింద పడదోయబడ్డాడు. అదేవిధంగా అన్ని బాగానే ఉంటే ఏ పాపం చేయకపోవచ్చు, కానీ హృదయంలో గర్వం అహంకారం ఉంటే కూడా పరలోక రాజ్యాన్ని చేరుకోలేరు. దేవుడి మాటలు మీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.